మీ పేరన్నా?
నాకు కొంచెం బ్రెయిన్ స్ట్రోక్లే, బాగాలేదు.
దేవుల నాయక్. ఏం చేస్తుంటారు?
నేను పనికి పోవట్లే, ఇంటికాడే ఉంటున్నా.
ఇంటికాడ ఉంటున్నారు.
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఇంటికాడే ఉంటున్నా.
బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. ఓకే. ఎలా ఉందన్న మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ఏడు నెలలు అవుతుంది కదా?
ఆయన టాలెంట్ గల అన్న, Chandrababu Naidu number one.
Number one
తిరుగులేదు చంద్రబాబు నాయుడు.
Chandrababu Naidu గారు.
అందుకే ముఖ్యమంత్రి అయింది, తీరిక కాదు.
ఆ, జగన్ అయ్యేవాడే.
లేకపోతే జగన్ అయ్యేవాడు ఎప్పుడు ముఖ్యమంత్రి.
ఆ, ఆ,
చంద్రబాబు నాయుడు అయ్యాడు. జనంకి తెలుసు ఎవరికి ముఖ్యమంత్రి చేయాలి, ఎవరికి చేయకూడదు అనేది.
ఉమ్,
జనం తెలిసి ముఖ్యమంత్రి చేశాడు.
ఉమ్. ఈ పథకాల సంగతి ఏంటన్నా మరి? ఆరు గ్యారంటీలు చెప్పారు కదా, సూపర్ సిక్స్, సూపర్ సిక్స్ పరిస్థితి ఏంటి?
ఇస్తాడన్న, ఇస్తాడు.
ఇస్తాడు. ఎప్పటికి?
అది త్వరలో ఇస్తాడు.
అతి త్వరలో. ఉమ్. కాదన్నా మరి ఇప్పుడు జగన్ టైంలోనేమో రైతు బరు రైతులకి ఇబ్బంది లేకుండా ఉంది. మరి ఏ రైతుల పరిస్థితి ఎట్లుందంటారు?
రైతుల పరిస్థితులు చేయాలంటే చంద్రబాబు నాయుడు గెలవాల్సిందేనన్న.
ఉమ్.
ఆయన గెలిచడం తెలుసు వస్తుంది.
కాదన్నా మరి ఈయన వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి దారుణాతి దారుణంగా అయిపోయింది. రైతులు
వాళ్ళు గెలవటం ఏదో కుమ్ముక్కలు చేస్తున్నారు జగన్ వాళ్ళు.
ఎవరు? జగన్ గెలవడానికి ఉమ్.
వీళ్ళ మీద బురద జల్లుతున్నారు.
బురద జల్లుతున్నారు.
అంతే.
ఆ, వీళ్ళు మంచిగా చేస్తున్నారు రైతులకి.
అయితే మనం పర్లేదు ఆయనకి.
ఆ, రైతు భరోసాలు వేస్తున్నారా?
తెలుగులో చంద్రబాబు నాయుడు మంచి తెలుగు.
తెలివిగల్లోడే అన్నా, మంచి తెలివిగల్లోడే. కాకపోతే రైతు భరోసా పడుతున్నాయా అంటున్నాను.
పడతాయి పడతాయి,
పడతాయి. ఎప్పటికి?
అది త్వరలో పడతాయి.
అతి త్వరలో. ఇప్పటికే ఎనిమిది నెలలు అవుతుంది అంటున్నాడు కదన్నా మరి. ఇప్పటికే ఎనిమిది నెలలు అయింది.
పైన వాళ్ళు చూసుకోవాలిగా, వాళ్ళు కూడా చూసుకోవాలిగా, పరిస్థితి చూసుకోవాలిగా.
ఆ, వాళ్ళు కూడా చూసుకోవాలంటావు, పరిస్థితి చూసుకోవాలి. కాదే మరి ఇప్పుడు అమ్మఒడి అనేసి చెప్పిండు కదా జగన్ టైంలోనేమో అమ్మఒడి అని చెప్పి ఒక్కరికి వేసిండు. ఈయనేమో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం అన్నాడు. దాని పరిస్థితి ఏమైందన్న?
అదే బురద జల్లుతున్నాడు ఆయన
బురద జల్లుతున్నాడు. ఎవరు?
చంద్రబాబు, ఈ జగను.
జగన్. ఓకే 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 ఇప్పటికైతే పథకాలు అయితే ఏం కొనసాగట్లేదు అంటావు.
ఇప్పుడు లేవు.
ఆ, కానీ ప్రభుత్వం అయితే మంచిగా ఉంది. ఓకే.